ఒక తల్లి భర్త చనిపోయి కొడుకు కోడల దగ్గరకు హైదరాబాద్ చేరుకుంటుంది. వాళ్ళ దగ్గర ఉంటూ వాళ్ళు కొడుకు కోడలు ఉద్యోగం చేస్తూ ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తూ ఉంటారు. ఈలోపు ఈమెకు ఏం ఏం చేయాలో తెలియక ఒక స్నేహితురాలు పరిచయం అయింది. తా ఆ స్నేహితురాలతో రోజు కాలం గడుపుతూ ఆ విధంగా సాగుతూ ఆ స్నేహితురాలకు ఉత్తరం రాయడం మొదలుపెట్టింది. అది చూసి కొడుకు కోడల ఉత్తరం వచ్చిందా ఉత్తరం వచ్చా అండమే తప్పగాని, అమ్మా ఈ రోజైనా భోంచేసావమ్మా, తిన్నావా, ఎలా ఉంది నీ ఆరోగ్యం అని ఒక్కరోజు కూడా అడగలేదు. కానీ ఈ ఉత్తరాన్ని చూసుకుంటూ కొన్నాళ్ళు అలాగా రాస్తూ రాస్తూ ఒక రాత్రి ఆమె చనిపోయింది. ఆ చనిపోయిన తర్వాత తెల్లవారితే కొడుకు కార్యక్రమాలన్నీ చేసేసి ఆ లోపల ఉన్న గదిని ఊడుస్తూ ఊడుస్తూ ఆ కర్రపెట్టె వైపు చూసి ఏముందా అని చూస్తే ఆ ఉత్తరం, ఎన్నో ఉత్తరాలు ఉన్నాయి. ఆ ఉత్తరాల్లో చూసి ఒక ఉత్తరం తీసి చదువుతుంటాడు. ఏమిటి ఆ ఉత్తరం? తీరా చూస్తే ఆ ఉత్తరాన్ని కొడుకు కోసం రాసిన ఉత్తరాలే, కొడుకు మన అభిమానం కోసం రాసిన ఉత్తరాలే, కొడుకుకు ఏం చెప్పాలని రాసిన ఉత్తరాలే. అందులో ఆడి చదివే ఉత్తరంలో ఏముంది తెలుసా? కొడుకుకి, నానా నీకు చిన్నప్పుడు పచ్చకామలు వస్తే నువ్వు బ్రతుకుతావో బ్రతకవో అని తెలిసి నేను నిప్పులపై నడిచి అమ్మవారిని మొక్కుకున్నాను నాయన. కానీ ఈరోజు ఒక్కరోజైనా అమ్మా నువ్వు ఎలా ఉన్నావు, భోంచేసావా లేదా అని ఒక్కో రోజైనా అడుగుతావని చూశాను నేను. ఈ రోజు అడగలేదు నేను. నీ భార్య బిడ్డలు నువ్వు ఉద్యోగం వెళ్ళి రావడమా తప్ప కానీ ఒక్క రోజైనా చూడలేదు నాన్న. ఆ మాటల్లో ఆ ఉత్తరం చదువుతుంటే కొడుకు కన్నీరంట గల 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 పల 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 నీరు కారి. తల్లిదండ్రులు ఉన్నప్పుడే మనం వాళ్ళు చేస్తే గొప్పది. తల్లిదండ్రులు చనిపోతాక చనిపోకాక మనం ప్లేట్లు పెంచి, గ్లాసులు పెంచి, బాక్సులు పెంచి రకరకాలు చేస్తే అవేమైనా చూస్తారా? వాళ్ళు తింటారా? లేదే. కానీ అమ్మా నాన్న ఉన్నప్పుడే, వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళే ఆప్యాయతంగా పలకరించి ఆప్యాయతంగా మనం వాళ్ళని సాయంత్రం పూట మనం మాట్లాడితే అది కదా ప్రేమ అంటే. చూడండి.